గ్రీవెన్స్కి వస్తున్న జనాల్ని, ప్రజల్ని వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవడానికి ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్ వస్తుంటే ఆ ప్రజల యొక్క సమస్యను వినడమేమో కానీ ప్రజల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. గత ప్రభుత్వం చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు గడిల పాలన, ప్రజల్ని కనీసం ప్రగతి భవన్లోకి రాణిస్తలేరు అని చెప్పి కంచె వేసిరని కంచె తొలగించి మా ప్రజాపాలన అని చెప్పి తెలియజేసిన ఒక రేవంత్ రెడ్డి ఈరోజు ప్రగతి భవన్ కాదు, ఈరోజు ఉన్న ప్రతి ఒక్క జిల్లా యొక్క హెడ్ క్వార్టర్స్ లో కలెక్టరేట్ దగ్గర పోలీసుల యొక్క ప్రహారంలో, పోలీసుల యొక్క బద్ధకంలో ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ యొక్క సమస్య చెప్పుకోవడానికి వస్తే అధికారులపై దాడి చేస్తారని చెప్పి మాకు జవాబు చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటి ఎక్కడ కూడా జరగలే. కాకపోతే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు మీరు క్లియర్ చేస్తారా లేదా ఆ తర్వాత ముచ్చటే, కానీ వాళ్ళ సమస్యలు వినకుండానే వాళ్ళని వెనుకకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మార్పు మొదలైంది అన్నారు. మార్పు ఎక్కడ మొదలైంది? ప్రజాపాలన, ప్రజల కోసం ప్రజాపాలన అన్నారు. ఎక్కడుంది ప్రజాపాలన? ప్రజలకు ఇబ్బంది కలిగజేసే ఒక పనులే తప్ప ఎక్కడ కూడా ప్రజాపాలన జరుగుతలేదు. ఈ యొక్క మీరు ఇక్కడ చూసుకుంటే కింద అర్థమవుతుంది. ప్రతి ఒక్కరిని కూడా ఆపి వాళ్ళని చెక్ చేస్తున్నారు. కొంతమంది మహిళలు, వృద్ధులు భయంతో మళ్ళీ వెనక్కి తిరిగి పోతున్నారు. వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కూడా వాళ్ళు భయంతో వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇటువంటి దుశ్చర్యలని మీ యొక్క ప్రభుత్వం తొలగించాలని. ఎందుకంటే ప్రజలకు అనుసంధానంగా అధికారులు పనిచేయాలి తప్ప ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయొద్దని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా మరి ముఖ్యంగా గతంలో కేసీఆర్ గారు ప్రజలకి ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా ముందుండి ప్రతి ఒక్క అధికారి ప్రజల వద్దకు వచ్చి పాలన చేసారు తప్ప ఈరోజు ప్రజల అధికారుల దగ్గరకు వస్తున్నా కూడా భయాందోళనకు గురై కనీసం ప్రజల్ని కలవాలంటే భయానికి గురవుతున్న అధికారులు ఉన్నారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కటి కూడా గమనించాలని ఈ యొక్క ప్రజానీకానికి తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
జనగామ జిల్లా ప్రజలు వాళ్ళ సమస్యలు తెలుపుకోవడానికి ఇలా కలెక్టర్ ఆఫీస్కు ప్రజావాణికి వస్తుంటే పోలీసులు ఆపి అనుమానం చెక్ చేసి వాళ్ళ పేపర్లు కాగితాలు అన్ని చెక్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీ ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం. మాది ప్రజాపాలన, ఇంతకుముందు గడిల పాలన ఉండే, కంచెలు ఉండే, కంచె తొలగించమన్నారు. కంచె తొలగించి మరి పోలీసులు ఎందుకు పెట్టిండ్రు, మళ్ళీ ఎందుకు చెక్ చేస్తున్నారు? ప్రజలు వాళ్ళ బాధలు పోలీసులు చెప్పుకోవాలా లేకపోతే కలెక్టర్ చెప్పుకోవాలని ప్రశ్నిస్తున్నాం. మళ్ళా వారం నుండి ఇక్కడ పోలీసులు ఎవరు ఉండకుండా ప్రజలను డైరెక్ట్ పంపించేటట్టు చేయాలని కోరుతున్నాం.
జై జనగామ. తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజలకి స్వేచ్ఛ స్వతంత్రాలు వస్తాయని చెప్పేసి ఎంతో పెద్ద ఉద్యమం చేశాం. ఉద్యమం చేసిన తర్వాత మొదటి ప్రభుత్వం ఏర్పడి ప్రజల్ని నిర్బంధం చేసిందని చెప్పేసి ఎన్నో సంవత్సరాలుగా ప్రస్తుత ప్రభుత్వం తీవ్రంగా విమర్శించి నిర్బంధం ఒక గడీల పాలన జరుగుతుందని చెప్పేసి ఇప్పటి వరకు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, సీఎం క్యాంప్ క్యాంప్ ఆఫీస్కి రావాలన్నా కానీ గడి పోలీసులను దాటి రావాలని చెప్పేసి ఎన్నో ఆరోపణలు చేశారు. కానీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సీఎం క్యాంప్ ఆఫీస్ కాదు కదా, కలెక్టరేట్ లోపలికి పోవాలంటే కూడా ఇరవై ముప్పై మంది పోలీసులను పెట్టి ఎవరైనా ప్రజావాణిలో దరఖాస్తులు ఇచ్చుకోవాలంటే కలెక్టర్కు దరఖాస్తు ఇవ్వాలి, కానీ ఇక్కడ మాత్రం పోలీసులకు దరఖాస్తు చూపెడితేనే లోపలికి పంపించే పరిస్థితి ఏర్పడ్డది. అంతమంది పోలీసులను చూసి కొంతమంది మహిళలు కావచ్చు, కొంతమంది వృద్ధులు కావచ్చు, కలెక్టరేట్ లోపలికి కలెక్టర్ గారికి వారి యొక్క సమస్యలను చెప్పుకోవడానికి వెళ్ళడానికే భయపడి చుట్టుపక్కల అందరు నిలబడి అటు కూడా ఒకసారి అందరు కూడా మహిళలు లోపలికి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు మేము రేవంత్ రెడ్డి గారిని, తెలంగాణ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక్కటే ప్రశ్నిస్తున్నాం. మరి ఇది గడీల ప్రభుత్వమా, ప్రజాపాలన? మరి ప్రజాపాలన అంటే ఇంతమంది పోలీసులు ఎందుకు మీకు? పోలీసులు ఇప్పుడు ప్రజలు లోపలికి వెళ్ళాలంటే పోలీసులకు సమాధానం చెప్పే లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మహిళల్ని చెక్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని చెక్ చేస్తున్నారు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సమస్యలు చెప్పుకుంటారా, లేకుంటే వాళ్ళ మీద దాడి చేస్తారని మీరు భావిస్తున్నారా? అంతా మీరు ఇన్సెక్యూరిటీలో ఉందా మీ ప్రభుత్వం అన్నది మేము తెలంగాణ ప్రభుత్వాన్ని మేము జనగామ జేఏసీ పరంగా ప్రశ్నిస్తున్నాం. జై జనగామ.